హలో అండి, నమస్తే. నేను Vijayalakshmi, V L My home. Welcome back to our channel. చామంతి మొక్కలండి. పోయిన సంవత్సరం చామంతి మొక్కలు ఇలా ఉన్నాయండి మావి. ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయో, ఎన్ని కలర్స్ పోయాయో తెలీదు. వీటినైతే ఇప్పుడు నేను మళ్ళీ కొత్తగా కొమ్మలు నాటుతున్నానండి. ఎందుకంటే ఇవి ఇలాగే ఉంచితే మనకి పువ్వులు కూడా ఎక్కువ పూయవండి. వీటిని మనము కొత్తగా మొక్కలు నాటుకున్నప్పుడే అవి డెవలప్ అయ్యి ఎక్కువ కొత్త మొక్కలు ఎక్కువ పువ్వులు ఇస్తాయండి వీటిని. అందుకనే నేను వేరే ఈసారి వేరే కూలర్ టబ్లో పశువుల పేడ, ఎండిన పశువుల పేడ, ఇంకా అన్ని కిచెన్ వేస్ట్, మట్టి మిశ్రమం, ఉనక అంతా కలిపి ఉంచుకున్నానండి. అందులో నాటుతున్నాను. ఇలా కొమ్మలు మనం నాటుకుంటే ఈజీగా పెరుగుతాయండి. మనము షా ఏది నర్సరీలో కూడా ఒక మొక్క తెచ్చుకొని దాన్ని ఎన్నో మొక్కలు చేసుకోవచ్చండి. ఇలా కొమ్మలు నా తుంచి కొద్దిగా కింద వైపు ఆకులు తీసేసి పెట్టేయటమే. ఏం పెట్టకున్నా కూడా, అలోవెరా పెట్టకున్నా కూడా నాటుకుంటాయండి. ఇలా వర్షాకాలం ఏ కాలమైనా నాటుకుంటాయి చామంతి మొక్కలు, ఉత్తగానే నాటుకుంటాయి. నేనైతే ప్రతి సంవత్సరము నాకు ఇంకా కుదిరినప్పుడల్లా కొన్ని కొన్ని కొమ్మలు ఇలా తుంచి పెడుతూ ఉంటాను. డైలీ ఇలాగ ఏదో ఒక కొన్ని కొమ్మలు నాటుకోవాలి ఈ సీజన్లో. మందారం కానీ చామంతులు, కనకాంబరాలు ఒక్క మొక్క ఉన్నా కూడా ఎక్కువ మొక్కలు చేసుకోవచ్చండి. ఇక్కడ కింద ఆకులన్నీ తీసేయాలి. జస్ట్ లాస్ట్ చివరకున్న ఆకులు మాత్రమే ఉంచాలండి. ఎక్కువ ఆకులు ఉంచొద్దు. లాస్ట్కి మాత్రమే ఆకులు ఉంచాలి. అవి లే అవి కూడా లేకున్నా కూడా రెండు మూడు ఆకులు ఉన్నా కూడా సరిపోతాయి. ఎందుకంటే తొందరగా నాటుకోవటానికి హెల్ప్ అవుతుందన్నమాట. శక్తి మొత్తం ఆకుల్ని పోషించటంలోనే సరిపోతుంది కదా, అందుకని ఎక్కువ ఆకులు ఉంచకూడదు. మనకి ఆకులు కూడా ఇంకా వాడిపోయి అందులో కుళ్ళిపోయి ఇంకా మొక్క చనిపో కొమ్మలు నాటుకోకుండా ఉండే అవకాశం ఉంది. అందుకని ఇలా నాటుకోవాలి. నేను అన్ని కొమ్మలు ఇలా నాటుకున్నాను. మళ్ళీ నెక్స్ట్ మీకు కొమ్మలన్నీ పెరిగాక పువ్వులు వచ్చేటప్పుడు మళ్ళీ వీడియో పెడతా కదా, మీకు అర్థమవుతుంది. ఎక్కువ కొనాల్సిన అవసరం లేదండి మొక్కలు. మనము చామంతులు మాత్రము చాలా చాలా ఈజీగా నాటుకుంటాయి. జస్ట్ మీకు ఎవరి దగ్గరైనా కూడా కొమ్మలు తీసుకొని కూడా నాటు పెట్టుకోవచ్చు. ఇంకా ఇలాగే అండి, ఒక ఒక్క ప్లాంట్ తెచ్చుకున్నా కూడా మనం నర్సరీ నుంచి చాలా మొక్కలు చేసుకోవచ్చు. ఎంత చిన్న మొ కొమ్మ సరిపోతుంది. ఎంత చిన్న కొమ్మ పెట్టినా కూడా నాటుకుంటుంది. దీనికంటూ ప్రత్యేకమైన ఇంకా మనము కుండి ఏర్పరచుకోవాల్సిన అవసరం లేదండి. మనం మళ్ళీ కా వేర్లు వచ్చాక కూడా మనం సపరేట్గా నాటుకోవచ్చు. ఇలా జస్ట్ ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ గుచ్చాను కొమ్మలు. దీంట్లోనే పసుపు వేశాను. ఇంకా పసుపు కూడా ఉంటుంది, ఇది కూడా పెరుగుతుంది.
ప్రస్తుతం అయితే ఇలా అన్ని అన్ని కొమ్మలు, అన్ని రకాల కొమ్మలు ఇందులోనే నేను పెట్టుకున్నానండి. ఇలా అన్నీ పెట్టేశాను కదా. ఒక నెల రోజుల్లో అన్నీ చక్కగా చిగురు వస్తాయి మనకి. ఒక నెల రోజులు సరిపోతుంది. ఇంకా వేరే కొమ్మలు కూడా ఉంటే నాటుకున్నాను ఇలాగే. నేను నేను ఒక చెట్టు నుంచి ఇలాగే ఎక్కువ చెట్లు చేస్తూ ఉంటానండి. ఎక్కువ మొక్కల్ని రెడీ చేసుకుంటాను కొమ్మల ద్వారా. మనం ఎక్కడో ఎక్కువ ఎక్కువ రేట్లు పెట్టి తెప్పించాల్సిన అవసరం లేదండి. మన ఏరియాలో కూడా చామంతి మొక్కలు అమ్మేటప్పుడు తీసుకొని మనం ఇలా రెడీ చేసుకోవచ్చు. చాలా మొక్కలు హైబ్రిడ్ రకాలు కూడా నాటుకుంటాయండి మనకి. నాటు రకాలైన హైబ్రిడ్ రకాలైన నాటుకుంటాయి, చక్కగా పూలు వస్తాయండి. నేను ఇలా నాటుకున్నాను అన్ని కొమ్మలు. నెక్స్ట్ మళ్ళీ మీకు ఎలా ఉన్నాయో చూపిస్తాను. పువ్వులు వచ్చాక ఎలా ఉన్నాయో చూపిస్తాను. బాయ్ అండి. Thank you thank you for watching.